అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కు నోబెల్ శాంతి బహుమతి వస్తుందని ఎంతో ఆశించిన సంగతి తెలిసిందే కదా. మరి అందుకోసం తీవ్ర ప్రయత్నాలు అయితే చేశారు. తాను ఏడు యుద్ధాలు ఆపానని, తనకు నోబెల్ శాంతి బహుమతి ఇవ్వాలని పదే పదే చెప్పుకొచ్చారు. భారత్ పాకిస్తాన్ యుద్ధాన్ని ఆపింది తానేనని క్రెడిట్ తీసుకున్నారు. ఇదంతా నోబెల్ శాంతి బహుమతి కోసం చేయలేదని కూడా మరలా పేర్కొన్నారు. ప్రపంచవ్యాప్తంగా యుద్ధాలు ఆపానని, ఇప్పుడు పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ యుద్ధాన్ని ఆపేందుకు ప్రయత్నిస్తున్నట్లు కూడా చెప్పారు. గాజా ఇజ్రాయిల్ యుద్ధం ముగించానని, ఇది తాను ఆపిన ఎనిమిదో యుద్ధమని చెప్పారు. తాను చాలా మంచివాడినని తనకు తాను కితాబిచ్చుకున్నారు. మరి ఇదంతా నోబెల్ శాంతి బహుమతి కోసం చేయలేదని, అనేక మంది ప్రాణాలను కాపాడాలనే ఆలోచనతోనే చేశానని తెలిపారు. నోబెల్ కోసం ఆరాటపడినటువంటి ట్రంప్ అది రాకపోయేసరికి తాను నోబెల్ కోసం యుద్ధాలు ఆపలేదని అన్నారు. సరే, ఆయనకు నోబెల్ శాంతి బహుమతి మిస్ అయినా మరో అత్యున్నత పురస్కారం దక్కిందని చెప్పుకోవాలి. గాజా శాంతి ఒప్పందం కుదిర్చి బందీల విడుదలకు కృషి చేసినందుకు ట్రంప్కు ఇజ్రాయిల్, ఈజిప్ట్ దేశాలు అరుదైనటువంటి గౌరవాన్ని అందిస్తున్నట్లు ప్రకటించాయి. మరి ఇజ్రాయిల్ దేశ అత్యున్నత పౌర పురస్కారమైనటువంటి Presidential Medal of Honor America అధ్యక్షుడికి ప్రదానం చేయనున్నట్లు ఇజ్రాయిల్ అధ్యక్షుడు ఇస్సాక్ హెర్జోగ్ వెల్లడించారు. Egypt the Order of the Nile అవార్డును ఇవ్వనున్నట్లు అధ్యక్ష కార్యాలయం పేర్కొంది. మరోవైపు ఇజ్రాయిల్ హమాస్ విడుదల చేయనున్నటువంటి బందీల పేర్లను ప్రకటించాయి. బందీలు విడుదల చారిత్రాత్మక శాంతి ఒప్పందాన్ని సాధించడంలో చేసినటువంటి కృషికి ఈ గౌరవాన్ని అందుకోవడానికి ట్రంప్ అర్హుడని ఇజ్రాయెల్ అధ్యక్షుడు ఇస్సాక్ హెర్జోగ్ పేర్కొన్నారు. ఇజ్రాయెల్కు ట్రంప్ ఇచ్చిన అచంచలమైనటువంటి మద్దతు, దేశ పౌరుల భద్రత, శ్రేయస్సు కోసం ఆయన నెలకొల్పినటువంటి శాంతిని ఈ విధంగా తాము గౌరవిస్తున్నామని పేర్కొన్నారు. మరి రానున్న నెలల్లో సమయము, వేదిక నిర్ణయించి పురస్కారం అందజేస్తామని చెప్పారు. మరోవైపు గాజాలో ఇజ్రాయిల్ బందీల విడుదల ప్రక్రియ ప్రారంభమైంది. తొలి విడతగా ఏడుగురు బందీలను రెడ్ క్రాస్ రెడ్ క్రాస్కు హమాస్ అప్పగించింది. ఆ తర్వాత మిగిలిన వారిని విడుదల చేయాలి చేస్తోంది. మరి హమాస్ విడుదల చేయనున్న ఇరవై మంది బందీల పేర్లను ఇప్పటికే ప్రకటించారు. అటు ఇజ్రాయెల్ కూడా విడుదల చేయనున్నటువంటి పంతొమ్మిది మంది పంతొమ్మిది వందల మంది పైగా పాలస్తీనియన్ల ఖైదీ ఖైదీల జాబితాను కూడా విడుదల చేసింది. నమస్తే.